Kavitha sketch గులాబీ విలవిల. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అధికార పక్షం ఏం చేస్తుందో అనేది విషయాన్ని కూడా మర్చిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకు ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే ఆ పార్టీల బీఆర్ఎస్ పార్టీలో చెల్లెలు స్టార్ట్ అయింది. మన telangana కు మనం జాతిపిత అనుకుంటాం. Telangana రాష్ట్ర సమితి ఏర్పాటు చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముద్దుల కూతురు కవితక్క చేసే ప్రతి కార్యక్రమానికి కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా రకాలుగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆ పార్టీ క్యాడర్ కూడా చాలా చాలా రకాల సమస్యలతోని మానసికంగా వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. దాదాపుగా మరి ఇప్పుడు ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? అధికార పక్షం వాళ్ళు అసలు ఏంది, వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ కార్ఖాన ఏంది, అది చూడాలి. కానీ నిన్న మొన్న కూడా ఈ ఫామ్ హౌస్లో కూడా ఈ పంచాయతీ దాదాపుగా అక్కడ కూడా వాళ్ళు సమావేశమయ్యారు. మరి కవిత చేసే కార్యక్రమాలపైన, mlc kavitha చేసే కార్యక్రమాలపైన, ఆమె దూకుడుగా చేస్తున్నటువంటి నిర్ణయాలపైన, సొంతంగా తీసుకున్న నిర్ణయాలపైన, తర్వాత లీడర్షిప్ మీటింగ్లని అదని ఇదని ఆమెకు నచ్చిన విధంగా దాదాపుగా కార్యకర్తలను కాపాడడం కోసం సా మొత్తం కూడా అంతా కూడా ఆమె దాదాపుగా కార్యకర్తలతోనే గడపడం చేస్తుంది. ఆమె చేస్తుందని చెప్పేసి ఆమెకు పోటీగా వీళ్ళు కూడా కవితకు పోటీగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటా మొత్తానికైతే ఇక ఎట్లా తయారైందంటే వాళ్ళ పరిస్థితి మనకు తెలిసిగా ఆడిబిడ్డనే బతుకు కోరుతుంది, ఆడిబిడ్డనే అన్ని రకాలుగా కూడా నష్టాలు చేస్తుంది మన చరిత్రలో చదువుకున్నాం. ఇక్కడ మన కొద్దో గొప్ప కొంచెమో గొప్ప కనబడుతుంది. మరి ఏంది ఆ పరిస్థితి? మరి అట్లా రావడానికి గల కారణం ఏంది? మరి ఇట్లా ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇట్లా అన్ని రకాల సమస్యలు ఇట్లా జరుగుతుంది. కానీ ఏదేమైనా కానీ ఆ అధికార పక్షం కానీ తర్వాత ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు, సీనియర్ నేతలు కూడా వాళ్ళ యొక్క అంచనా ఏముందంటే కవిత వల్ల అంత పెద్ద పార్టీకి అంత పెద్ద ఏం నష్టం అనేది జరగకపోవచ్చు, పెద్ద నష్టం జరుగుతుందని కూడా పెద్దగా ఏం లేదు. ఎందుకంటే మొట్టమొదలు Telangana ఉద్యమం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చూసుకున్నప్పుడైతే తెర మీద మన ఏది మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే కనిపించారు. కానీ అప్పుడు కవిత కానీ తర్వాత ktr కానీ ఎవరు కూడా మనకంతా తెరపైన కనిపించే మార్గాలు ఏం కనిపించలేదు. అట్లా ఈ ఉద్యమం అనేది అప్పుడు ఉద్యమం అనేది ఎట్లా వచ్చింది? ఎప్పుడైతే చంద్రశేఖరరావు జై Telangana అన్నాడో అప్పుడు Telangana ప్రజల లోపల రక్తం ఉడికింది. ఉడికిన రక్తానికి ఆయువు పోసిండప్పుడు జై Telangana అనగానే ఆటోమేటిక్గా ఒక తుఫాన్ లెక్క ఉద్యమం అనేది వచ్చింది. ఆ ఉద్యమంలో అందరూ ప్రతి ఒక్కరు కూడా జై Telangana అంటేనే ఎన్నో త్యాగాలు చేస్తే ఎంతోగానో కష్టపడితే వచ్చింది. మరి అట్లా మనము వాళ్ళు లేనప్పుడే మనం రాష్ట్ర సాధన అనేది ఇవన్నీ రకరకాలుగా జరిగినాయి.
కవిత వల్ల అంత ప్రాబ్లం అవుతుందా కాదా అనేది, ప్రాబ్లం అవుతుందా అన్నట్టుగానే ఆమెకు పోటీగానే రకరకాల పనులు కూడా వీళ్ళు చేస్తుర్రు. మరి దీనికి సంబంధించిన వార్త మనం బ్రీఫ్గా చూసినట్టయితే బీసీ రిజర్వేషన్లపై బీసీ రిజ బీసీ రిజర్వేషన్లపై ఆమె అడు ఆమె అడుగుజాడల్లోనే అని చెప్పేసి చెప్తుంది. బీసీ రిజర్వేషన్ ఆమె మొదటి నుంచి సపోర్ట్ చేస్తుంది, ఆమె అడుగుజాడల్లోనే వీళ్ళు కూడా ముందుకెళ్తుర్రు. మొన్న బీసీ అంశంపై ధర్నా చౌక్లో ధర్నా, అటు నిరాహార దీక్ష, ఇటు బీఆర్ఎస్ సభ, ప్రభుత్వంపై పోరాటం పక్కన పెట్టి అనుకరణ అనుకరణ పార్టీలో రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ. ఇక దాదాపుగా అటు నిరాహార దీక్ష, ఇటు బీఆర్ బీఆర్ఎస్ సభ, రకరకాలుగా నేను బీఆర్ఎస్లోనే ఉంటున్నా అంటది. మరి గులాబీ కండవ మాత్రం కప్పుకోదు. మళ్ళీ ఆమె అది మళ్ళీ ఏమనంటే నేను బీఆర్ఎస్ పార్టీ అని మాత్రమే అంటది. ఈ విధంగా తన ఆలోచన విధానాలతోని ఆమె కార్యకర్తలను సభలు ప్రసంగాలతోని ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. కల్వకుంట్ల కవిత కవిత వేసే ప్రతి స్కెచ్లో గులాబీ పార్టీ గిలగిలా కొట్టుకుంటుంది. ఆమె ఏ కార్యక్రమం చేపడితే దానికి కంటిన్యూగా బీఆర్ఎస్ కార్యక్రమాలు నిర్వహిస్తుండడం గమనార్హం. ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేది పోయి కవితను ఫాలో అవుతుండడం ఆ పార్టీలో కలకలం రేపుతుంది. ప్రతిపక్షం గురించి అధికార పక్షం గురించి మొత్తం కూడా మర్చిపోయారు, మొత్తం కూడా ఇక కవితనే ఫాలో అవుతురట. దీనికి సంబంధించిన వార్త పేజీ నెంబర్ పదిలో ఉంది. ఇంకా బ్రీఫ్గా చూద్దాం. రైట్, కవిత స్కెచ్ గులాబీల విలవిల. ఇంకా దీనికి మొత్తానికి ఇంకా బ్రీఫ్గా ఉంది. రాజకీయ వర్గాల్లోనూ చర్చ దారితీశాయి. బీసీ రిజర్వేషన్లపై కవిత ఉద్యమం ప్రారంభించిన తర్వాతనే బీఆర్ఎస్ సైతం కార్యక్రమాలు చేపడుతుంది. బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పేసి తను ఏదైతే ఉద్యమం చేసిందో ఆ ఉద్యమంలో కూడా మిగతా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ముందుకు రావడం అనేది జరిగింది. Right, follow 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 ఫో కథం ఫాలో అవుతుర్రు. ఇక ఏందది, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ప్రజా సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండు ఎండుగడుతున్నదని. అయితే ఈ మధ్యకాలంలో mlc kavitha Telangana జాగృతి యూపీఎస్ ఆధ్వర్యంలో నిత్యం ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినప్పటికీ జాగృతిపై దృష్టి సారించి ముందుకు అడుగులేస్తున్నారు. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం అనే ప్రచారం ప్రత్యామ్నాయం అనే ప్రచారం ఊపందుకుంది.
ఈ పరిణామాలతో కార్ పార్టీకి డ్యామేజ్ అవుతుందని భావించి పార్టీ సైతం కవిత చేపట్టే కార్యక్రమాలకు అనుసరించాల్సిన పరిస్థితి వస్తూ వస్తున్న పరిస్థితి. ఆమె ఏ కార్యక్రమం చేపట్టినా సరే మళ్ళీ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అదే కార్యక్రమం చేపడుతుండడం హాట్ టాపిక్ అయింది. కవిత వైపు గులాబీ కేడర్ మొగ్గు చూపకుండా కట్టడి ప్రయత్నంలోని నిమగ్నమైనట్లు ప్రస్తుత కార్యక్రమాల్లో స్పష్టమవుతుంది. దీంతో ప్రభుత్వ వైఫల్యాల కన్నా కవితపైనే పార్టీ అధిష్టానం దృష్టి సారించింది సమాచారం. రాబోయే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లోనూ కవిత ప్రభావం పడకుండా చక్కదిద్దే పనిలో పడ్డారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కవిత ప్రభావం పడకూడదు అన్నట్టుగానే బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా క్రియాశీలంగా పనిచేస్తున్నాయట. అటు కవిత ఇటు బీఆర్ఎస్. kcr కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేకపోవడంతో కవిత సీరియస్గా స్పందించారు. చావు నోట్లో తలపెట్టిన telangana ను సాధించిన గులాబీ బాస్కు నోటీసులు ఇవ్వడంపై బీఆర్ఎస్ నిరసనలు తెలుపకపోవడం ఖండించలేదని ఖండించలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. నోటీసులపై వ్యతిరేకిస్తూ ఇందిరా పార్కులో ధర్నా చౌక్లో జాగృతి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టింది. దీంతో బీఆర్ఎస్ సైతం అలర్ట్ అయింది. నోటీసులపై తీవ్రంగా స్పందించి ఖండించారు. ఆ తర్వాత కవిత బీసీలకు స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లపై పోరాట బాటను ఓ ఓవైపు జిల్లాలోనూ రౌండ్ టేబుల్ సమావేశాలను నిర్వహిస్తూనే మరోవైపు రిజర్వేషన్ల సాధన కోసం ఇందిరా పార్కు ధర్నా నిర్వహించారు. ఓవైపు ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై గవర్నర్ గవర్నర్ ఆర్డినెన్స్ స సమర్థిస్తూనే అమలు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. దీంతో కవితకు క్రెడిట్ ఎక్కడ వెళ్తుందోనని అలర్ట్ అయిన బీఆర్ఎస్ బీసీ నేతలతో సమావేశం నిర్వహించింది. బీసీ ప్రజాప్రతినిధులు ఫోరం ఆధ్వర్యంలో ధర్నా ఇందిరా పార్క్ వద్ద నిర్వహించారు. వీళ్ళేం తక్కువ తినలే. ఎప్పుడైతే కా కవిత గారు ఈ బీసీల గురించి ఎప్పుడైతే ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చారో, ఒత్తిడి తీసుకోరాగానే దాదాపు ktr వర్గం కానీ వీళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి ఏదేమైనా సరే మనం కూడా బీసీలకు సపోర్ట్ చేయాలని చెప్పేసి బీసీ వర్గాలందరినీ కూడా గ్యాదర్ చేసి దాదాపుగా ఇందిరా పార్క్ వర్గ దగ్గర కూడా అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు అక్కడ సమావేశం కూడా నిర్వహించారట. మేము కూడా సపోర్ట్ చేస్తాం బీసీ కానీ. కవిత దారి కవిత దారిలోకే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయ చేయకుంటే భూకంపం సృష్టిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో ఆగస్టు నాలుగు నుంచి ఏడు వరకు డెబ్బై డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించారు. బీసీలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దీంతో మళ్ళీ బీఆర్ఎస్ అలర్ట్ ఆగస్టు ఎనిమిదిన కరీంనగర్లో బీసీ బహిరంగ సభ నిర్వహిస్తామని ప్రకటించింది. బీసీ నేతలతో సభ అంశాన్ని పార్టీ ప్రకటిస్తుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కవిత ఇరిగేషన్పై భద్రాచలం ముప్పు గ్రామాలపైన రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. దీంతో బీఆర్ఎస్ కూడా ఇరిగేషన్పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చిన పరిస్థితి. బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎస్వి ఆధ్వర్యంలో విద్యా సంస్థల్లో కరపత్రాలతో బనకచర్ల ప్రాజెక్టుపై నష్టం గురించి ప్రచార ప్రచార కార్యక్రమాలు చేపట్టారు. ఇలా వరుస కార్యక్రమాలు చూస్తుంటే ఎమ్మెల్సీ కవితను తన దారిలోకి బీఆర్ఎస్ రావాల్సిందేనని చేసిన వ్యాఖ్యలు నిజమేనని అనిపిస్తున్నాయి. ఆమె చేపట్టే ప్రతి కార్యక్రమానికి కంటిన్యూగా బీఆర్ఎస్ చేపడుతున్నట్టు స్పష్టమవుతుంది. ఒక దాదాపు పది రోజుల కిందట పత్రికా పత్రికా ప్రకటన అది మీడియా ముఖంగా చెప్పేసింది, బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా నేను చేయబడుతున్న కార్యక్రమాలు అన్నీ చూసి నా దారిలోనే రావాలి అని చెప్పింది. చెప్పినట్టే కవిత గారు ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందో వాటిపైన మొత్తం కూడా బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా ఆమెకు పోటీగా మళ్ళా కార్యక్రమాలు చేస్తున్నారు. మళ్ళీ ఇంకా వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, దాదాపుగా ఈ యొక్క బనకచర్ల పైన అది ఉంది కదా ప్రాజెక్టు పైన, మరి విద్యా సంస్థలకు వాళ్ళందరికీ కూడా కరపత్రాలు ఇచ్చి ఒకవేళ అది నిర్మించుకుంటే Telangana కు ఏ విధంగా నీటి నష్టం జరుగుతుంది దానిపైన కూడా మరి అందరికీ తెలియాలి, ప్రభుత్వం చేస్తున్న వైఖరి తప్పు అనేది తెలియాలని కూడా చేయడం కూడా చూస్తున్నారు. ఏదేమైనా ఈ వార్తలో ఏం జరుగుతుందంటే మొత్తానికైతే చెల్లెలు బాగా స్ట్రాంగ్గా తయారైంది కవితక్క. కవితక్క ఏ కార్యక్రమం చేస్తే మిగతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆమెకు పోటీగా చేస్తూ స్థానిక ఎన్నికల్లో బలోపేతం పార్టీని చేయాలని మాత్రం అంటున్నారు. కానీ దేనికి అదే పోటీగా ఉంది అంటే కవిత ఈ కార్యక్రమాలన్నీ కూడా అధిష్టానంతో సంబంధం లేకుండా తనకు నచ్చే విధంగా తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి ఆ వీళ్ళు కూడా ఆమెను చూసి భయపడుతున్నారు. భయపడి మరి ఎట్లా రేపు పొద్దున భవిష్యత్ ఏంది, పార్టీకి ఎట్లా ముందుకెళ్ళాలి, మరి పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ అనేది Telangana రాష్ట్రంలో Telangana సాధించిన పార్టీ, ఉద్యమ పార్టీ, ఇన్ని పేర్లున్నాయి. మరి ఇక్కడ చీలికలు ఏర్పడ్డా రాబోయే తరంలో పార్టీలో ప్రజల లోపల ఏది అభిమానం సన్నగిలితే ఓట్ బ్యాంక్ తగ్గుతుంది కదా, మరి ఈ కార్యక్రమాలు ఇలా చేస్తే ఎట్లా అనేది ఆందోళనతోని బీఆర్ఎస్ శ్రేణులు కూడా తర్జన భర్జన అవుతున్నాయి. మొత్తానికైతే ఈ వార్తల్లో మాత్రం గొప్ప విషయం ఏంటంటే బాస్ కవిత స్కెచ్ గులాబీ విలవిల అని చెప్పుకోవచ్చు. మరి యువత మీద కూడా ఫోకస్ అట దాదాపుగా. గత డిసెంబర్ నుంచి కవిత ప్రజల మధ్యలో వెళ్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. అయితే రాజకీయంగా స్ట్రాంగ్ కాకుండా బీఆర్ఎస్ అడ్డుకోవాలనే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. కవిత ఎక్కువగా యువతపై ఫోకస్ పెట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే లీడర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
అయితే బీఆర్ఎస్ సైతం విద్యార్థి విభాగంను బలోపేతంపై దృష్టి సారించింది. పార్టీ ఏదైనా ఏదైనా మంచి కార్యక్రమాలు తీసుకొని గ్రామ స్థాయిలోకి వెళ్లకుండా కవిత చేపట్టే కార్యక్రమాలను కాపీ కొట్టడం ఏంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పార్టీని క్షేత్రస్థాయి నుంచి కమిటీలు వేసి బలోపేతం చేయకుండా విమర్శలు చేయడంతోనే కాలం వెల్లదీస్తున్నారు వెల్లదీస్తున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. స్థానిక ఎన్నికల ముందు పార్టీ నిర్ణయాలతో క్యాడర్తో సైతం కొంత నైరాశ్యం నెలకొందనే సమాచారం. ఏదే ఏదేమైనా కవితను బీఆర్ఎస్ అనుసరిస్తుండడం ప్రస్తుత రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే మన లీడర్ ప్రోగ్రాం పెట్టింది, దాదాపుగా మనం సోషల్ మీడియాలో చూసినాం. కవిత గారు కవితక్క ఎప్పుడైతే స్టేజ్ మీకు ఎక్కుతుందో సీఎం సీఎం అని చెప్పేసి యువకులందరూ కూడా అన్నారు. మరి ఎందుకంటే ఈ కార్యక్రమాల్లో కూడా నినాదాలు కూడా చాలా బలంగా యువ యువత ఆమెకు సపోర్ట్గా చేయడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా మొత్తానికైతే ఎన్ని కార్యక్రమాలు ఏ బీఆర్ఎస్ శ్రేణులు ఎన్ని కార్యక్రమాలు చేసినా కవితను కాపీ కొడుతున్నాయని చెప్పేసి దాదాపుగా ఈ యొక్క వార్త నేటి వార్తలో కథనం అనేది మనం చూసాం.